జాతీయ రహదారి వినియోగంలోకి రాకముందే శిథిలావస్థకు చేరుకుంది. రెండేళ్లలో పూర్తి కావాల్సిన రహదారి ఆరేళ్లవుతున్నా కొలిక్కి రావటం లేదు. పనులు చేయించాల్సిన అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో రోడ్డుపై ఎక్కడికక్కడ చీలికలు, పగుళ్లు ఏర్పడ్డాయి. అనంతపురం జిల్లాలో కిలోమీటర్ల కొద్దీ చీలిపోయిన జాతీయ రహదారి 67పై కథనం.
నెల్లూరు జిల్లాలోని కృష్ణపట్నం ఓడరేవు నుంచి అంకోలా వరకు 780 కిలోమీటర్ల మేర NH-67ను కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తోంది. ఇందులో భాగంగా అనంతపురం జిల్లాలోని గుత్తి నుంచి కర్ణాటక సరిహద్దు వరకు 57 కిలోమీటర్ల మేర సీసీ రోడ్డు నిర్మాణానికి తొలిసారిగా అనుమతి ఇచ్చారు. 670 కోట్ల రూపాయల అంచనాతో 2016లో టెండర్లు నిర్వహించగా ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్స్ సంస్థ పనులు దక్కించుకుంది. 2018లోగా పనులు పూర్తి చేయాలని నిబంధన పెట్టగా భూసేకరణ కోసం 6 నెలలు ఆలస్యమైంది. ఈ పనులు జరుగుతున్న క్రమంలో గుత్తేదారు మృతి చెందడంతో 6 ఏళ్లుగా పనులు నిలిచిపోయాయి. రహదారి నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోవడంతో రోడ్డుకు ఇరువైపులా ఉన్న గ్రామాల ప్రజలు విపరీతమైన దుమ్ము, ధూళి వల్ల అనారోగ్యాల పాలవుతున్నారు. రోడ్డు నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని ఉరవకొండ, గుంతకల్లు నియోజకవర్గాల్లోని రోడ్డుకు ఇరువైపులా ఉన్న గ్రామాల ప్రజలు అధికారులకు అనేక విజ్ఞప్తులు చేశారు. సీసీ రోడ్డు వినియోగంలోకి రాకుండానే మధ్యలో చీలికలు వచ్చి దాదాపుగా శిథిలమైపోయింది. రహదారికి మరమ్మతులు చేయడానికి గుత్తేదారు సంస్థ ముందుకు వచ్చిందని, త్వరలోనే పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
2021-22 ఆ మధ్యలో కాంట్రాక్టర్ చనిపోయాడు. తర్వాత ఫుల్ హెల్డప్ అయిపోయింది వర్క్. అప్పటి నుంచి కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేస్తున్నారు కానీ చాలా వీక్. 2024లో సిఎన్హెచ్ వర్క్ని టర్మినేట్ చేశారు. టర్మినేట్ చేసినందుకు లెఫ్ట్ ఓవర్ రీచ్లు ఏదైతే గుత్తి బైపాస్, గుంతకల్ బైపాస్ ఇలాంటి రీఅలైన్మెంట్ పోర్షన్స్ అన్ని డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి దానికి ఒక STMC work అని మెయింటెనెన్స్ వర్క్ పిలిచారు. దాంట్లో ప్యాచెస్ అన్ని కవర్ చేస్తారు. మోస్ట్లీ ఫిబ్రవరి ఎండింగ్ లోపల ప్యాచ్ వర్క్ చేసి కొంచెం రోడ్డు క్లియర్ చేస్తామని అనుకుంటున్నాం. మీన్ వైల్ ఏం జరిగిందంటే టర్మినేట్ చేశాక కూడా వాళ్ళు ఏదో పర్సనల్ ఇష్యూస్ వల్ల మేము చేయలేకపోయినాము, ఇప్పుడు చేస్తాము అని చెప్పేసి మినిస్ట్రీని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు ఈ మధ్యనే రిక్వెజిషన్స్ పెట్టారు. మీన్ వైల్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళు గడేకల్లులో చేశారు. Main ROB, RUB works pending ఉన్నాయి. ROB Gooty bypass, RUB Guntakal bypass ఈ రెండు క్లియర్ చేస్తే వాళ్ళు చేసిండే వర్క్ మీద కూడా మనం ట్రాఫిక్ వదలచ్చు. ఇప్పుడు అవి రెండు చేయనందువల్ల చేసిన వర్క్లో కూడా ట్రాఫిక్ వదలలేకపోతున్నాం.
గుత్తి నుంచి కర్ణాటక సరిహద్దు వరకు రహదారి నిర్మాణం చేస్తున్న ఎస్ఆర్కే సంస్థ పనులు నిలిపివేయడంతో 2024లో టెండర్ రద్దయింది. 6 నెలల క్రితం పగుళ్లు వచ్చిన రహదారిపై అతుకులు వేసే పనులకు అధికారులు టెండర్లు పిలిచారు. ఈలోగా పాత గుత్తేదారు సంస్థ యజమాని కుటుంబ సభ్యులు పనులు కొనసాగించడానికి ముందుకొచ్చారు. అయితే ఈ రహదారి పొడవునా 30 కిలోమీటర్లకు పైగా రోడ్డుపై ఏర్పడ్డ పగుళ్లకు ఎలా మరమ్మతులు చేస్తారనే దానిపై స్పష్టత లేదు.
గుత్తేదారు గుత్తి, గుంతకల్లు వద్ద వంతెనలు నిర్మిస్తే ట్రాఫిక్ను పూర్తి స్థాయిలో అనుమతించవచ్చని అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపించారు.
మొత్తము 780 కిలోమీటర్ల మేర ఈ 67వ నెంబరు జాతీయ రహదారిని నిర్మించాలని ప్రణాళికలో చూపించారు. అయితే ఈ దారి ప్రస్తుతము శిథిలావస్థకు చేరటంతో ఇది ఎప్పుడు మొదలవుతుంది, ఏంటి, ఈ శిథిలమవుతున్న ఈ రోడ్డు, నెర్రలిచ్చిన ఈ రోడ్డుకు మరమ్మతులు చేస్తారా లేదా అన్నది నేషనల్ హైవే అథారిటీ నుంచి ఎలాంటి స్పష్టత లేదు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం నుంచి.